అందమైన రంగురంగుల ముగ్గులతో ఆయా డివిజన్లు అందంగా దర్శనమిచ్చాయి. మహిళలు వేసిన సంక్రాంతి చుక్కల ముగ్గులు చూడ ముచ్చటగా కండ్లకు పండుగగా ఉన్నాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం నగరంలోని ముప్పై ఎనిమిది డివిజన్లలో బుడ్డిగ బ్రదర్స్ సహకారంతో ముగ్గుల పోటీలు జరిగాయి. ఈ పోటీలలో మొదటి మూడు స్థానాల్లో నిలిచిన విజేతలకు ఈ నెల పదకొండవ తేదీన పుష్కరాల రేవు వద్ద నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో బహుమతులు అందజేస్తామన్నారు. అనంతరం పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బుడ్డిగ రవి, బుడ్డిగ గోపాల్ కృష్ణ, పడాల శ్రీనివాస్, పులగం సూర్య, భాస్కరం, వరలక్ష్మి, ఎస్కే భాను, సోమశేఖర్, సత్యనారాయణ, కేత గోవింద్, బొంతు నాగముత్యం, రాజేష్, చంటి, వరలక్ష్మి, పాప, రమేష్, రమాదేవి, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Hello hello sir, tax
మాది మొత్తం మార్చిస్తారు.
hello hello.
వెళ్ళాలి. ఓకే,
వాళ్ళ ఇద్దరేనా?
హాస్పిటల్ వెళ్ళిపోయి అలా ముందు రాత్రి వెళ్ళిపోయారండి ఇంటికి అన్నవరం
అక్కడికి దమ్మాలు గట్టిగానే కొట్టేశారు అక్కడ.
వెళ్ళిపోతే ఇవాళ పొద్దున్న వెళ్ళిపోయారు.
ఏమండి, త్వరగా పంపించండి
పొద్దున్న వెళ్ళిపోతే మరి జ్యోతి రాలేదని చెప్పండి. రేపు వస్తారు వస్తారండి. ఇవాళ వెళ్ళిపోయారు.
అమ్మా. నువ్వు వేసావు ఇది సెంటిమెంట్లా కొడుతున్నారు మీరు. ఇదమ్మా, ఇదొకట. ఈ అమ్మాయి ఏంటి ఇటే అటేపు తిరిగి నిలబడింది?
సారీ అండి.
ఇలా తిరగమన్నా మీరు ఇంటికి వెళ్ళిపోతున్నావా అమ్మా? ఇంకా ఉందమ్మా, అయిపోయిందా? ఇంకా అయిపోయింది. మీరు ఎక్కడన్నా ఎక్కడేనా? ఏంటి ఏమన్నా అంటించారా ఏంటి? ఏమ్మా ఏమ్మా కాదు కాదు, ఇయ్యి ఏమన్నా అంటించారా అంటున్నాను. బాగుంది. నువ్వు అక్కడ తిరుగుతానే ఇక్కడ మాట్లాడినాను.
అయిపోయిందమ్మా?
మ్యారేజ్ అక్కడ బయట తిరుగుతాను.
అవలేదా? అవలేదా?
చేస్తున్నారండి.
ఏమండి మీదా ఇది? మీదా? అటువైపుకి వెళ్ళండి. దా ఇలా వచ్చా నువ్వు కూడా. వాళ్ళనా? సరే.
ఏడుమంటుంది నాకు వద్దు, వచ్చి పెట్టుకుంటాను.
దా దా దా. లైట్ లైట్ లైట్. రే బాబు, వెనక కొంచెం పైకి పెట్టరా లైట్ పైకి పెట్ట. తొక్కమాకండి.
వారు ఎవరైనా కానివ్వండి, కఠినమైన చర్యలు తప్పవు. ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ వారు ఈ అల్లరి మూకలందరినీ వాళ్ళు ప్రైవేట్ సైన్యం కింద వాడుకున్నారు. నాకు ప్రైవేట్ సైన్యాలు అక్కర్లేదు, జేజేలు కొట్టవలసిన పనులు లేవు. నాకు ఈ నగరం సురక్షితంగా ఉంటే చాలు. ఈ నగరంలో మహిళలు
సరే, తేజ మహేశ్వరి పన్నెండు, నెంబర్ పన్నెండు తేజ మహేశ్వరి. భాను గారు ఎనభై ఎనిమిదో నెంబర్. జి భాను గారు ఎనభై ఎనిమిదో నెంబర్. భాను భాను గారు ఐదు.
అలాగే నారాయణరావు
ఈ ఐదుగురు ఫోన్ నెంబర్లు కూడా ఇన్ఛార్జ్ గారికి ఇవ్వండి అమ్మా. రేపు పదకొండవ తారీఖున పుష్కరాలు రేవుదర మన ఎమ్మెల్యే గారు సంక్రాంతి సంబరాలు జరపబోతున్నారు. ఆడపడుచులను పురస్కరించుకుని మీ ఐదుగురు కూడా అక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మీ వార్డు నాయకులు, మీ ఇన్ఛార్జ్ అయినటువంటి గోపాలకృష్ణ గారు, బుడ్డికి రవి గారు స్పెషల్ ప్రైజులు పన్నెండు ఇచ్చారండి. మీరు వెళ్ళండి అమ్మా.
తెలుసంటే అవును అనండి, లేదంటే ఇలాగైనా లేదు అని అలా అనండి. తెలుసా? తెలీదు. మీకు వాళ్ళకైనా గొడవలు ఉన్నాయా? ఏమైనా బంధాలు ఉన్నాయా? ఆస్తి తగాదాలు ఉన్నాయా? ఏమీ లేనప్పుడు జడ్జిమెంట్ నిష్పక్షపాతంగా ఉంటుంది. మీరెవరూ తెలియనప్పుడు మీ మొహాలు చూసి ప్రైజులు ఇచ్చే పరిస్థితులు ఇక్కడ ఉండవు. మీరేసే ముగ్గు బట్టి కొన్ని ప్రమాణాలు బట్టి ఉంటాయి. జడ్జెస్ మీ వార్డు వాళ్ళు కాదు. ఈవిడి ముప్పై ఒకటో వార్డు అన్నపూర్ణంపేట, ఈవిడి కొత్తపేట, ఈవిడేమో మెయిన్ రోడ్డు. కాబట్టి వీళ్ళ పాత్ర ఏమీ లేదన్నది మీరు గమనించాలి. మీ నాయకుల పాత్ర అస్సలు లేదు. ఒకటి. నెక్స్ట్, వచ్చే ఎన్ని సంవత్సరాలు మీరు ముగ్గులేసిన అన్ని సంవత్సరాలు పోటీ పెడతాం. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మీలో కొన్ని అభూతమైన శక్తులు వస్తాయి. ఛీ, అన్యాయం జరిగింది, థు, నువ్వు పావడైపోవాలి, ఇలాంటి శాపాలు వస్తాయి. ఎవరిని శపించకండి. వచ్చే మామా నిజం కొన్ని వాటిలో చూసాం, కొంతమంది అరుంధతులు అయిపోతారు. ఏంటమ్మా అంటే నేనా నేనా అంటారు. వీటిల్లో ఏ యాంగిల్ కూడా మనలో రాకుండా మంచి యాంగిల్లో ఉండి పండగ పూట ఆనందంగా ఇచ్చిన మీ కుటుంబంలో ఆనందం కోసం చేసిన మా కార్యక్రమాన్ని సంతోషంగా స్వాగతించి పెద్ద మనసు ఆశీర్వదించండి. అలాగే జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత మీ అందరి చూపులు ఈ ముగ్గురు పైన ఉండాలి. మీ అందరి చూపులు ఎవరి మీద ఉండాలమ్మా? వీళ్ళు ముగ్గురు చూడు, ఆవిడ చూడు ఇలా ఉండాలి అట ఆవిడ. రేపు ఎనిమిది వార్డులు పోగా ఈ రోజు ఈ వార్డుతో కలిపి ముప్పై నాలుగు వార్డులు ముగ్గులు పోటీలు ఇప్పుడు దాకా అయినాయి. ముప్పై నాలుగు వార్డుల ముగ్గులు పోటీల్లో నాకు తెలిసి ఒకటి.
ముప్పై వార్డులోని రెడ్డిమణి గారి దగ్గర చూశాను, బాగా పోటీలు ఎక్కువ ఉన్నాయి. దానికి మించిపోయి ఈ రోజు ముప్పై ఎనిమిదో వార్డులో ఆడవాళ్ళు ముగ్గులు వేశారు. విపరీతమైన పోటీ ఉంది. జడ్జెస్కి అయితే మైండ్ బ్లాక్ అయిపోతా ఉంది. చాలా గొప్పగా వేశారు. మీలో ఇంత పోటీ తత్వం ఉంది, మీలో ఇంత నైపుణ్యం ఉందని ఇప్పుడే మాకు అర్థమవుతా ఉంది. పాల్గొన్న ప్రతి మహిళకి కూడా అభినందనలు, పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం నిర్వహించిన ఈ యొక్క ward incharge Aryapuram cooperative bank director Buddiga Ravi గారికి, మరొక సీనియర్ నాయకులు బుడ్డిగా గోపాలకృష్ణ గారికి, ముప్పై ఎనిమిదో వార్డ్ ముప్పై ఎనిమిదో వార్డు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా కష్టపడ్డారు. ముప్పై ఎనిమిదో వార్డు కుటుంబ సభ్యులు గత ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా మగవారు ఆడవారు కూడా ముప్పై ఎనిమిదో వార్డులో కమిటీ సభ్యులు ఎప్పటికీ మరవనాలు చేసిన కృషిని, వారు చేసిన కృషి వల్ల ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు మొన్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ వార్డు రెండు వేల మెజార్టీ వచ్చిందంటే ఇరవై రెండు వందలు రెండు వేల రెండు వందల మెజార్టీ వచ్చిందంటే చిన్న విషయం కాదు. కేవలం ఈ వార్డులో ఉన్న కమిటీ సభ్యుల కృషి, వా కృషిని ఎప్పుడూ మరవం. అలాగే వేదిక పైన ఉన్న ఎన్డీఏ కూటమి నగర, జిల్లా, రాష్ట్ర నాయకులందరికీ నమస్కారం, మీడియా వారికి నమస్కారం. రోడ్డు మీద పెట్టారు, పోలీస్ వారు సహకరించి ట్రాఫిక్ ని బాగా కంట్రోల్ చేస్తున్నారు, వారికి ధన్యవాదాలు. కిందటి సంవత్సరం ప్రతిపక్షంలో ముగ్గులు పోటీలు పెట్టాం. ఈరోజు అధికార పక్షంగా, అధికార పార్టీగా ముగ్గులు పోటీలు పెడతా ఉన్నాం. క్రిందటి సంవత్సరం మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ వాళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారు, గుర్తుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టారు, గుర్తుందా? ఈ సంవత్సరం పెట్టారా వారు? పెట్టారా? నవ్వుతే కాదు, కాస్త నోటితోటైనా చేతితోటైనా చెప్పండి, నవ్వేస్తున్నారు అందరూ. పెట్టారా? ఎందుకు పెట్టలేదంటారు? ఓడిపోయారు అంటున్నారు. మరి ప్రతిపక్షంలో మనం ఓడిపోయినా ఎందుకు పెట్టాం? బాధ్యత.
బాధ్యత, కొన్ని పద్ధతులు. మేము ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ఓట్ల కోసం, రాజకీయాల కోసం ముగ్గులు పోటీలు పెట్టలేదు, మీరు గుర్తించుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్న కష్టమైన మోసే ముగ్గులు పోటీలు పెట్టాం. కారణం, పండగ వచ్చిన వెంటనే, పండగ అనగానే మగవారు కోడి పందాలు లేకపోతే ఇంకేదైనా కళాలు బోళ్ళు ఉన్నాయి వెళ్ళిపోతున్నారు. ఆడవాళ్ళకి ఏమవుతా ఉంది? పోలే, మా వాళ్ళు జోష్గా ఉన్నారు, మా మహిళా మనులు వదిలే. ఆడవాళ్ళకి ఏముంది? వంటింటిలో పరిమితం చేస్తా ఉన్నారు. ఇది మారాలి అని పండగ పూట ముగ్గులు పోటీ పెట్టి మన సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ఈ ముగ్గులు పోటీలు పెట్టడం జరుగుతూ ఉంది. దాన్ని మీరు కూడా స్వాగతిస్తా ఉన్నారు, పాల్గొంటా ఉన్నారు. నేను మీకు చెప్పేది ఒక్కటే, పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా విజేతలే. పోటీలో పాల్గొనడమే మొదటి గెలుపు. ప్రతి పోటీలో గెలుపోటములు సర్వసాధారణం. మేము మరలా చెప్తా ఉన్నాం, గెలుపు శాశ్వతం కాదు, ఓటమి శాశ్వతం కాదు. గెలుపు కావాలనుకున్నా ఓటమి ఉండకూడదు అనుకుంటే కృషి చెయ్యాలి. నిన్నటి మీద ఈ సంవత్సరం చూస్తే కిందటి సంవత్సరం మీద ముగ్గులు బాగా వేశారు, చాలా పోటీగా వేశారు. మీ ఉత్సాహం చూసిన తర్వాత మేము ఒక్కటే నిర్ణయించుకున్నాం, ఓడిన వారు జాగ్రత్త పడండి, ఓడిన వారు ప్రయత్నం చేయండి, గెలిచిన వారు జాగ్రత్త పడండి. మీకు ముగ్గులు వేసే ఓపుకున్నంత వరకు ప్రతి సంవత్సరం ఈ ముగ్గులు పోటీలు పెడతాం. ఈ వార్డు పరంగా ఏం చేసామన్నది, ఏం చేయబోతున్నామన్నది రవి గారు చెప్పారు. దగ్గరలోనే నలభై వార్డులోని ఆ టింబర్ హాల్, టింబర్ మార్కెట్ దగ్గర ట్యాంక్ ఓపెన్ అయిపోయిన వెంటనే ముప్పై నాలుగు, నలభై, నలభై ఒకటికి నీటి సమస్యే ఉండదు. మీ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఉన్న వాటర్ ట్యాంక్ నుంచి మీకు నీరు సమస్య అనేదే లేకుండా చేస్తా ఉన్నాం. ఫిబ్రవరి నెలాఖరికి అది ప్రారంభిస్తాం, మీకు సమస్య లేకుండా చేస్తాం. అవసరమైన చోట రోడ్లు వేస్తా ఉన్నాం, డ్రైన్లు వేస్తా ఉన్నాం. ఇది ఒక విధమైన అభివృద్ధి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్త రేషన్ కార్డులు జనవరి నెలాఖరికి ఇస్తా ఉన్నాం. కొత్త పెన్షన్లు కూడా అతి దగ్గరలో ప్రారంభించుకోబోతా ఉన్నాం. ఇచ్చిన హామీకి అనుగుణంగా వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచాం. మూడు గ్యాస్ సిలిండర్లని అమలు చేశాం. చెత్త పన్ను తీసేశాం. అన్నిట్లకి మించి మీ మహిళలు ఇళ్ళ ఇంటింటికి వెళ్తున్నప్పుడు నన్ను అడిగేవారు, నగరంలోని అల్లరి మూకలు ఎక్కువైపోతా ఉన్నారు, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఎక్కువైపోతా ఉన్నారు, వాళ్ళని అరికట్టాలని మీరు అడిగారు. నేను దానికి కట్టుబడి ఉన్నా. మొదటి రోజు నుంచి కృషి చేస్తా ఉన్నా. ఆరు నెలల్లో డెబ్బై మంది పైన గంజాయి కేసులు కట్టాం, నూట నలభై మందిని అరెస్ట్ చేశాం, అల్లరి మూకల్ని జైలుకి పంపించాం, మానని వాళ్ళని రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా ఉన్నాం. ఈ నగరంలో మహిళలు సురక్షితంగా క్షేమంగా ఉండేందుకు ఎంత వరకైనా వెళ్తామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాం.
కృతజ్ఞతలు తెలియజేస్తూ సోదరుడు చెప్పాడు, క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత, అలాగే రాబోయే రోజుల్లో ఆదిరెడ్డి తర్వాత ఆదిరెడ్డి ముందు అని చెప్పుకునే ఒక రాజకీయ సిద్ధాంతాన్ని రాజమండ్రిలో స్థాపించిన ఆదిరెడ్డి వాసు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు చేస్తున్నాను. సోదరుడు చెప్పిన అనేక విషయాలు నేను ఎన్నికల ముందు చెప్పాను. ఒక అధికారితో ఒక అనుభవం ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ విధంగా డీల్ చేస్తాడు, అనుభవం లేని వ్యక్తి ఏ విధంగా డీల్ చేస్తాడు అనే దాన్ని చూసినప్పుడు ఆశ్చర్యపోయాను. నేను నలభై రెండు సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎంతోమంది నాయకులు చూశాను. ఉద్రేకంగాను ఉత్సాహంగాను అవసరంతో మాట్లాడేవాళ్ళు చాలామంది. కానీ అక్కడ ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఆ పరిస్థితి సంస్కారం ఆ పరిస్థితి పరిష్కారం గురించి మాట్లాడిన వ్యక్తిని ఆదిరెడ్డి వాసు గారిని చూశాను. ఎందుకంటే ఒక కమిషనర్తో మాట్లాడినప్పుడు ఐఏఎస్ కనిపించాడు, ఒక కార్పొరేటర్తో మాట్లాడినప్పుడు కౌన్సిలర్ కనిపించాడు. అలా రకరకాలుగా వాళ్ళలో ఉన్నటువంటి షేడ్స్ నేను నమ్మలేకపోయాను. ఎందుకంటే ఎంతోమంది రాజకీయ నాయకులు చూశాను నేను. ఆ షేడ్స్ ఎలా ఉన్నాయంటే ఇవాళ ఉన్నటువంటి రాజకీయ విధానాలకి తగిన వ్యక్తి ఆదిరెడ్డి వాసు గారు. ఒక పేపర్ మిల్ ఇబ్బంది వచ్చినప్పుడు తనకి తెలియనట్టుగానే ఉన్నాడు. నిన్న అక్కడికి వెళ్ళి ఏం చేశారో అందరికీ తెలుసు. అలాగే ప్రజల సమస్యలు ఎన్నో ఉన్నాయి, అది మనకు తెలియకుండానే మన సమస్య పరిష్కారం వస్తుంది. మరి ఈ విధంగా ఆయన ప్రజల మధ్య తిరిగి ఈ విధంగా చేసే వ్యక్తి ఎన్ని సంవత్సరాలైనా సరే మనకు ఎమ్మెల్యేగా ఉండాలి, వీలైతే మంత్రిగా కూడా మనకు రావాలని కోరుకుంటున్నాను. వారి హయాంలో వారు ఎమ్మెల్యే అయిన వెంటనే నా పని అయిపోయిందని కాకుండా వెంటనే కోఆపరేటివ్ బ్యాంక్, వెంటనే ఛాంబర్, ఇలాగ అనేక రకాలైన సంస్థల నుంచి తెలుగుదేశం పార్టీని ఏ విధంగా బూస్టింగ్ ఇవ్వాలి, ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది ఆయన చేశారు. రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్ ఏకగ్రీవంగా యాభై సీట్లతో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరేసి తీరుతుందని నమ్మకం నాకు ఉంది.